నరుల క్రియలకు తగినట్టుగా ఆయన ఫలము వారికిచ్చును. నరుల క్రియలకు తగినట్టుగా ఫలం ఇస్తాడు. The blessings of mine depends on my deeds. నేను ఏ రకంగా ఉంటాను, నేను ఏ రకంగా జీవిస్తాను, నా యొక్క పరిచర్య ఏంటి, నేను సేవలో ఏ రకంగా ఉంటా, ఇంట్లో ఏ రకంగా ఉంటా, ప్రజల దగ్గర ఏ రకంగా ఉంటా, ఒంటరిగా ఏ రకంగా ఉంటా, that is going to decide my future. అది నా ఆశీర్వాద జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నరుల క్రియలకు తగినట్టుగా ఫలము దయచేసే దేవుడు చూస్తూ ఉన్నాడు. ఈరోజు నువ్వు అంటున్నావేమో, నా జీవితంలో ఆశీర్వాదాలు లేవు, దేవుడు ఎందుకు నా కుటుంబంలో ఇది చేయడంలా, ఎందుకు నన్ను ఇట్లా చేశాడు అనేటువంటి ప్రశ్నలో ఉంటే ఒక్కసారి నీ కార్యాలు, నీ క్రియలను ఒక్కసారి పరీక్షించుకో. If they are having a sin, అందులో పాపం అనేటువంటిది ఉంటే don't expect blessings. మొట్టమొదటిగా పాపాన్ని విడిచిపెట్టు, దేవుని బిడ్డగా జీవించాలి. రెండవ వ్యక్తిని మీ ఎదురుకి తీసుకొని వస్తాను. చూడండి, ఆదికాండం 24వ అధ్యాయం, 24వ అధ్యాయం 34వ వచనం నుంచి, జెనిసిస్ చాప్టర్ 24 వర్సెస్ 34, 34 నుంచి, ఆదికాండం 24:34 నుంచి.
అంతటా అతడిట్లనెను, నేను అబ్రహాము దాసుడను, యెహోవా నా యజమానుని బహుగా ఆశీర్వదించెను గనుక అతడు గొప్పవాడాయెను. అతనికి గొర్రెలను, గొడ్లను, వెండి బంగారములను, దాసదాసీలను, జనమును, ఒంటెలను, గాడిదలను దయచేసెను. అబ్రహాము బహుకాలము గడిచిన వృద్ధుడై ఉండెను. అన్ని విషయములలోనూ యెహోవా అబ్రహామును ఆశీర్వదించెను.
అన్ని విషయములలో యెహోవా అబ్రహామును ఆశీర్వదించాడు.
ఆశీర్వదించి
మొదటి వచనం 34వ వచనం, అబ్రహాము సేవకుడు మాట్లాడుతున్నాడు. ఇది అబ్రహాము ఈ సేవకుని యొక్క స్టేట్మెంట్. ఏమంటున్నాడు? నేను అబ్రహాము దాసుడను, యెహోవా నా యజమానిని బహుగా ఆశీర్వదించెను గనుక అతడు గొప్పవాడాయను. బహుగా ఆశీర్వదించాడు, గొప్పవాడైపోయాడు. అతనికి గొర్రెలను, గొడ్లను, వెండి బంగారములను, దాసదాసీ జనములను, ఒంటెలను, గాడిదలను దయచేసెను.
గొడ్లను, వెండి బంగారమును, దాసదాసీజనమును.
బహుగా ఆశీర్వదించబడ్డాడు అబ్రహాము, బహుగా దీవించాడు, బహుగా ఆస్తిపరుడైపోయాడు. ఇప్పుడు అడుగుదాం, అబ్రహామా నీవు దీవించబడ్డావు. ఆ దీవెన ఎంతగా ఉందంటే తన ఇంటిలో పనిచేసే వాళ్ళు బయటికి వెళ్ళి చెప్తుంటున్నారు. ఏమని చెప్తున్నారు తెలుసా? మా యజమానుని దేవుడు ఆశీర్వదించాడు, మా యజమానుడు బహుగా దీవించబడ్డాడు, దేవుడు మా యజమానుని దీవించాడు. అబ్రహామా, దేవుడు నిన్ను ఎందుకు ఆశీర్వదించాడు? బహుగా. ఆ పదం చూడండి, ఆశీర్వాదం చాలు అనుకుంటే బహుగా ఆశీర్వాదాలు, బహుగా దీవెనలు. Yes, our God is a God who gives blessings liberally. ధారాళంగా దయచేస్తాడండి దేవుడు. అందుకే అబ్రహామును విస్తారముగా ఆశీర్వదించాడు, విస్తారముగా.
విస్తారముగా. అందుకే ఒక అంచనా ప్రకారం అబ్రహాము బయలుదేరితే, అంటే ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతానికి బయలుదేరితే ఒక చిన్న గ్రామం బయలుదేరినట్టు ఉంటుందంట. ఎందుకు? విస్తారం. ఈ యొక్క గొర్రెలు, గొడ్లు ఇవన్నీ ఉండగా వాళ్ళు చూసుకోవడానికి కొన్ని ఫ్యామిలీస్ ఉన్నాయి. వాళ్ళందరూ కలిసి ఒక చిన్న విలేజ్ అయిపోయేటువంటి వారు. వీళ్ళందరూ కలిసి బయలుదేరితే అబ్బో, అది చూడ్డానికి చాలా విచిత్రంగా ఉండేది. ఎందుకంటే ఒక ఊరు కదిలినట్టుగా కదిలేది. వేలకు వేల గొర్రెలు, పశు సంపద, జనాలు, వాళ్ళ పిల్లలు, వాళ్ళ ఆస్తులు అన్నీ బయలుదేరేవి. అందరు చూసి అనుకుని అబ్బా ఎంత దీవెనలు ఉన్నాయి. ఇప్పుడు మనకు అనిపిస్తుంది అందులో దశం భాగాన మాకు ఇవ్వచ్చు కదా దేవుడు, అబ్రహామును ఒక్కనంతగా దీవించే బదులు మనం దీవించవచ్చు కదా. అబ్రహామును అడుగుదాం, అబ్రహామా నువ్వు ఎందుకు ఇంత దీవించబడ్డావు? నీ ఆశీర్వాదాల వెనక ఏం క్రియ చేసావు అబ్రహామా? నరుల క్రియలకు తగినట్టుగా ఫలము దయచేసే దేవుడు ఉన్నాడు కదా, మరి నిన్ను ఇంతగా దీవించాడే, what is the work or a deed that you have done? దేవునికి ఇష్టమైన క్రియ ఏం చేసావు? ఆదికాండం 12వ అధ్యాయం, ఆదికాండం 12వ అధ్యాయం మొదటి వచనం, మొదటి వచనం, ఆదికాండం 12వ అధ్యాయం మొదటి వచనం.
యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదముగా ఉందువు. నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించువాణ్ణి శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదింపబడునని అబ్రాముతో అనగా, యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రాము వెళ్ళెను.
యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రహాము వెళ్ళెను. అబ్రహాము వెళ్ళాడంట. దేవుడు చెప్పినట్టుగా అబ్రహాము వెళ్ళాడంట. ఇప్పుడు ఒక ప్రశ్న అడుగుతాను, మీరు మీ ఇంటి సొంత ఇంటిలో సొంత ఊరిలో బంధువుల మధ్య దీవించబడతారా? మిమ్మల్ని అందరినీ తీసుకొని వెళ్ళి ఒక్కొక్కరిని ఒక్కొక్క ఊర్లో పెట్టామనుకో, ఆడ దీవించబడతారా? ఎక్కడ దీవించబడతారు? 90% మన సొంత ఊరిలో మన బంధువులు, మన ఆస్తులు, మన అంతస్తులు, మన యొక్క ఓట్లు ఎక్కడ ఎక్కువగా ఉంటాయో అప్పుడే రాజకీయ నాయకులు మనకు పనిచేస్తారు. నేను ఒకే ఒకని ఏకలింగంగా బయలుదేరిపోతే నాకు దీవెనలు వస్తాయా? రావు. ఇప్పుడు దేవుడు అంటున్నాడు, అబ్రహామా నేను దీవిస్తాను, కానీ you have to do one thing. నీవు లేచి నీ దేశం నుంచి వెళ్ళిపో. ఈ దేశం కాదు, వేరే దేశానికి వెళ్ళిపో. అంటే అనుకుందాం అబ్రహాం ఇండియాలో ఉన్నాడు. ఇండియాలోంచి బయలుదేరి పోయి పక్కన పాకిస్తాన్ ఉంటుంది, ఆఫ్ఘనిస్తాన్ ఉంటుంది, లేదా ఇంకో ప్లేస్ ఉంటుంది, ఆడికి పోయి ఉండు, దీవెనలు వస్తాయా? మనము వేరే దేశానికి కువైట్లో పనిచేయడానికి వెళ్తే అక్కడ ఎవరో ఒకరు ఉండాలి, మనకు రెఫరెన్స్ ఉండాలి, ఎవరో ఒకరు మన పక్షాన అక్కడ మాట్లాడి ఉద్యోగం మాట్లాడి అన్నీ చేస్తే అప్పుడు పోతాం మనం. ఇప్పుడు ఏమీ లేదు, నేను చూపించే దేశానికి వెళితే నిన్ను దీవిస్తా. రెండవదిగా, నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నీ బంధువులతో నుండి, నీ బంధువులు ఎవరిని తీసుకుపోకూడదు, బయలుదేరు, నిన్ను ఆశీర్వదిస్తా.
Is it not a foolish thing? ఆశీర్వాదాలు మన చుట్టూ మనకు సంబంధించిన వాళ్ళు ఉంటే, మన సొంత ఊరైతే, మన ఆధార్ కార్డు ఏడుంటుందో, మనం ఎక్కడుంటామో అక్కడ దీవెనలు కలుగుతాయంటే ఓకే. దేవుడు ఊరు చెప్పాడు, దేవుడు ఎక్కడికి పోవాల్సింది చెప్పాడు, ఎంత దూరం ఉంటుందో చెప్పాడు, ఎప్పుడు దీవిస్తాడు ఏం చెప్పాడు. నువ్వు వెళ్ళు అబ్రాహం అన్నాడు. అబ్రాహం అన్నాడు, ఎస్ లార్డ్. మూడో వచనం వరకు దేవుడు మాట్లాడాడు. నాలుగో వచనం ప్రారంభమవుతుంది. యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రహాము వెళ్ళెను. ఇప్పుడు అబ్రహాం దగ్గరకు వచ్చి అడుగుదాం, అబ్రహామా ఏం చూసి వెళ్తున్నాను? దేవుడు చెప్పాడు. ఏం చెప్పాడు? వేరే దేశానికి పోతే ఏ దేశానికి పోతున్నావు తెలియదు, ఎప్పుడు పోతావు తెలియదు, అక్కడ ఏముంది తెలియదు, ఏం చేస్తావు అక్కడ తెలియదు, దేనికి కూడా ఆన్సర్ నో నో నో, తెలియదు తెలియదు తెలియదు. తెలియని స్థలంలో పోయి దీవెనలు వస్తాయా? Is it not a foolish thing? దేవుని బిడ్డలారా, అబ్రహాము చేసెను. అబ్రహాము దేవుడు చెప్పిన మాట ఎలా ప్రభా, పోతే ఎక్కడ ప్రభా, ఏ రకంగా ఉండాలి ప్రభా? దేవుని బిడ్డలారా, మన జీవితంలో మనము చేయవలసిన రెండవ క్రియ ఏంటి తెలుసా? దేవుడు నీతో మాట్లాడి ఒకటి చేయమంటే మారు మాట్లాడకుండా దానికి విధేయత చూపితే నీ కొరకు ఫలం సిద్ధముగా ఉంటుంది. హల్లెలూయా. దానికి 1.25 లక్ష రీజన్స్ పెట్టి నా ఫ్రెండ్స్ని వదిలేస్తాను, ఎట్లా మరి ఈ పాపను వదిలేస్తా, మళ్ళీ వస్తే మనకు తెలివితేటలు చాలా ఎక్కువ ఉంటాయి దేవుని దగ్గర కూడా. దేవుని దగ్గర కూడా మనమే దేవుని కంటే చాలా తెలివిమంతులు, చాలా ప్రశ్నలు వేసుకుంటాం. ఇవేమి నీ లాజిక్లు, నీ రీజనింగ్, నీ యొక్క అన్ని ప్రక్కన పెట్టి, దేవా నువ్వు చెప్పావా చేస్తాను ప్రభా, నువ్వు చెప్పావా చేస్తాను ప్రభా అనే వారి క్రియలకే దేవుడు రెస్పాండ్ అవుతాడండి. నీ జీవితంలో దేవునికి విధేయత చూపాలంటే ఎట్లా, ఏ రకంగా, ఇట్లా చేస్తే వస్తుందా, అట్లా చేస్తే వస్తుందా అని అడగకు. దేవుని దగ్గర నీ లాజిక్లు ఉపయోగించకు. గొడ్డు తెలివితేటలు పనిచేయవు దేవుని దగ్గర. Show obedience. దేవుడు చెప్పినప్పుడు మారు మాట్లాడకుండా విధేయత చూపే వ్యక్తే అతని క్రియలను బట్టి దేవుడు అతనికి ఫలము దయచేస్తాడు. దేవుడు అతనికి ఫలము దయచేస్తాడు. దేవుని బిడ్డలారా, అమ్మా నీకు ఒక కుమారుడు కలుగుతాడు. ఎట్లా కలుగుతాడు? పెళ్లి కాలేదే. పరిశుద్ధాత్మ వస్తే ఏం జరుగుతుంది? డాక్టర్ ఒప్పుకుంటాడా పరిశుద్ధాత్మ వచ్చిందంటే? ఈ రీజనింగ్లన్నీ మరియా చెప్పలేదండి. మరియా ఒకవేళ చెప్పింటే ప్రక్కన పెట్టిండు దేవుడు, నువ్వు కాదు ఇంకొకరు కావాలి నాకని. మరియా ప్రభుదాసురాలను ఆయన చిత్తము చొప్పున ఆయన మాట చొప్పున నెరవేరునుగాక. That's all. అందుకే స్త్రీలలో ఆశీర్వదించబడిన స్త్రీగా మార్చబడింది. నీ జీవితంలో దేవుని దగ్గరకు వచ్చినప్పుడు don't have reasonings. దేవుని బిడ్డలారా, 2014 దేవుడు నాతో మాట్లాడాడు, నువ్వు సంపూర్ణ సేవకు రావాలి. I said no Lord. ఎట్లా ప్రభా, పిల్లలు చిన్న పిల్లలు, ఉద్యోగం చేయకుండా నేను ఎట్లా పరిచయం ప్రారంభించాలి ప్రభా? 2015లో దేవుడు తిరిగి మాట్లాడాడు, start the ministry in Kadapa. I said no Lord. కడపలో చాలా చర్చిలు ఉన్నాయి, ఇప్పటికే నేను కడపలో వాడబడుతున్నా, కాబట్టి నేను మా మామ యొక్క సంఘంలో వాడబడుతున్నా, మళ్ళీ ఇంకొక పరిచర్య, no Lord, I won't do that.
దేవుడు ఆహా అవునా, ఏం మాట్లాడలేదు దేవుడు, సైలెంట్గా ఉన్నాడు. దేవుడు కొన్ని సందర్భాల్లో చాలా డీసెంట్గా ఉంటాడండి, కానీ ఎక్కడ తిప్పాలనో అక్కడ తిప్పి పెట్టింటాడు. Every summer vacation it's my busy schedule in the ministry. అంటే కాలేజీలో పనిచేస్తాను, సమ్మర్లో I will have a packed meetings, ఖచ్చితంగా వివిధ స్థలాల్లో మీటింగ్స్ ఉంటాయి. కాబట్టి ఫిబ్రవరి వస్తున్నా కానీ మీటింగ్స్ అన్నీ ఏర్పాటాయి. కడపలో జ్యోతి కెమికల్స్ దగ్గర ఒకటి, తర్వాత మిగిలినవన్నీ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఫిక్స్ అయిపోయాయి. కాబట్టి majority of my vacation and leaves will be in the ministry. 100కి 95% కాదు, 100కి 105%. ఫస్ట్ మా కాలేజీలో లాస్ ఆఫ్ పేలో ఉండేది ఎవరంటే నేనే. ఎందుకు? అన్ని లీవ్స్ వాడి సేవకు వాడి మళ్ళీ లాస్ ఆఫ్ పేలో వెళ్ళిపోయింటా. కానీ విచిత్రం ఏంటి తెలుసా, 2015 ఏప్రిల్ వచ్చింది, ఇంకా మీటింగ్స్ రెడీ అవుతున్నా. First meeting April last week. 2 రోజుల ముందుగా ఫోన్ వచ్చింది, బ్రదర్ సారీ బ్రదర్, ఇక్కడ ఒక వ్యక్తి చనిపోయారు, మేము మీటింగ్ క్యాన్సిల్ చేస్తున్నాం. Okay brother, right, no problem. మళ్ళీ నా థాట్ ఏంటంటే మిగతా మీటింగ్స్ ఉన్నాయి కదా, రెండవ మీటింగ్, మూడవ మీటింగ్, నాలుగో మీటింగ్, మొత్తం అన్ని మీటింగ్స్ ఏదో ఒక కారణంతో అన్నీ క్యాన్సిల్ అయిపోయాయి. ఒక్కటి ఒక మీటింగ్ కడపలో ఉంది. నాకు అర్థం కాలేదు, ఏంటి ప్రభువా, ఏంటి ఒక్క మీటింగ్ తప్ప అన్నీ క్యాన్సిల్ అయిపోయాయి. అప్పుడు అర్థం కాలేదు, భయం వేసింది, ఎక్కడ తప్పు చేశాను, ఎక్కడో తప్పు జరుగుతుంది నాలో, ఏంటి అన్ని మీటింగ్స్ క్యాన్సిల్ కావడమా? I said let me pray. ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తుంటే దేవుడు అన్నాడు, మునికోలలకు ఎదురు తన్నుట అసాధ్యం. నేను చెప్పింది ఏంటి, నువ్వు చేసేది ఏంటి? పరిచర్య ప్రారంభించమంటే మీటింగ్లు ఫిక్స్ చేసుకుని వెళ్ళిపోతావా? I won't bless you, నాకు నీ సేవ అక్కర్లా, నేను వేరొకరిని వాడుకుంటా. అప్పుడు దేవుని పాదాల మీద పడి, ప్రభువా క్షమించు, క్షమించు. నేను మొట్టమొదటిగా మా నాన్నకు చెప్పాను, ఆ తర్వాత రెజినాకు చెప్పాను, మూడోదిగా ప్రసన్న కుమార్ అంకుల్కి చెప్పాను. దేవుడు నన్ను ఇట్లా పరిచయం, ముగ్గురు అన్నారు, ఓకే దేవుడు మాట్లాడితే ప్రారంభించు. I'm speaking in front of the audience, in the presence of the Lord. దేవుని సన్నిధిలో నిలబడి మాటలు మాట్లాడుతున్నా. దేవుని బిడ్డలారా, ఆ రోజు నాకున్న భయం ఏంటి తెలుసా? సేవలు ఉండగా మళ్ళీ నేను సేవ ప్రారంభిస్తే ఎట్లా? నేను సంపూర్ణ సేవలోనికి వస్తే, ఈ వయసులోనే వచ్చేస్తే నా పరిస్థితి ఏంటి, నా కుటుంబ పరిస్థితి ఏంటి? Who is going to take care of that? కానీ ఎప్పుడైతే మారు మాట్లాడకుండా నాకంటే ముందుగా విధేయత చూపింది రెజినా. మొట్టమొదటి తన రిజిగ్నేషన్ యాక్సెప్ట్ చేశారు మా కాలేజీలో. ఆఫ్టర్ 1 year నాది యాక్సెప్ట్ చేశారు. దేవుని బిడ్డలారా, ఈరోజు నేను చెప్తున్నాను, దేవుని సన్నిధానంలో మమ్మల్ని పోషించే పోషకుడు సజీవుడు. హల్లెలూయా. మా అవసరతలు తీర్చే దేవుడు సజీవుడు. మా జీవితాల్లో అక్కర్లు తీర్చే దేవుడు సజీవుడు. ఇంత ఖర్చు ఉన్న మరొక ఏరియాస్ మనము వెళ్ళి సేవ చేయాలనుకున్నా ఎక్కడ కూడా మనం వెళ్ళి ఇతరుల ఖర్చు మీద వెళ్ళాం, మన ఖర్చే మనం పెట్టి వెళ్ళాం. అది దేవుడు మనకి పరిచర్యకి ఇచ్చినటువంటి పిలుపు.
వీటన్నిటి మధ్య దేవుడు విజయోత్సవంతో నడిపిస్తున్నాడు. అబ్రహామా, నిన్నెందుకు గొప్పగా దేవుడు దీవించాడు? అబ్రహాం అంటాడు, నా ఎదుట లాజిక్లు చాలా ఉన్నాయి, రీజనింగ్ చాలా ఉన్నాయి, అన్ని ప్రక్కన పెట్టాను, దేవుని మాటకు విధేయత చూపించే క్రియ నేను చేశాను. ఈరోజు దేవుడు నీతో ఏం మాట్లాడుతున్నాడు, ఏ విషయంలో లోబడమని దేవుడు చెప్తున్నాడు? If you are not showing obedience, remember your blessings will not come to you. నీ యొక్క విధేయతలోనే నీ ఆశీర్వాదాలు ఉన్నాయి. దేవుని మాటకు నువ్వు చూపించే విధేయతలోనే నీ దీవెనలు సమృద్ధిగా ఉన్నాయి, అక్కడున్నాయి అన్నీ. ఆ క్రియ నువ్వు చేస్తే blessings will flow into you, blessings will flow into you. దేవుని బిడ్డలారా, అప్పుడప్పుడు మన ఇంట్లో వాటర్ పైపులు పెడతాం మనం. వాటర్ పైపులు ఇక్కడ కూడా ఈ కూలర్స్ వాటర్ నింపడానికి పైపులు పెడతారు. పైపులు పెట్టి అటు తిప్పుతారండి. కొద్దిసేపు టప్ అని ఊడిపోతుంది. ఏమంటే ఏం ప్రాబ్లం ఏమి ఉండదు, కూలర్లో ప్రాబ్లం ఉండదు, ట్యాప్లో ప్రాబ్లం, మధ్యలో ఒకటి ఉంటుంది, ఆ వైర్ ఎక్కడో అట్లా చుట్టుకొని ఉంటుంది, అది స్ట్రైట్ చేస్తే మళ్ళీ వచ్చేస్తుంది. విధేయత కూడా అంతే. దేవుడు బాగానే ఉంటాడు, నీ ఆశీర్వాదాల స్థలం కూడా రెడీగా ఉంటుంది. మధ్యలో నువ్వు చూపించే విధేయత దగ్గర ఎక్కడో అడ్డం తిరిగింటావు. అడ్డం తిరిగింటాం మనం, అక్కడ విధేయత చూపకుండా. అదొక్కటే మొత్తం కనెక్షన్ దెబ్బతీస్తూ ఉంటుంది. ఈరోజు నీ అవిధేయత ఎక్కడో నీకు తెలుసు, ఎక్కడ దేవునికి విధేయత చూపడం లేదో నీకు తెలుసు, ఎక్కడ దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్నావో నీకు తెలుసు. తెలిసి తెలిసి అవిధేయతలో ఉన్నావు. ఈరోజు దేవుడు నీతోనే మాట్లాడుతుంటున్నాడు. You have to show obedience. నీ క్రియలను బట్టే ఫలం అనేటువంటిది ఉంది. If you are not obedient person, don't expect God's blessings. ఒకటి, పరిశుద్ధత అనే క్రియను దేవుడు కోరుతున్నాడు. రెండోదిగా విధేయత అనే క్రియను దేవుడు కోరుతున్నాడు. మూడో భాగాన్ని చూపించి నేను ముగిస్తాను. రండి, మత్తయి సువార్త 1వ అధ్యాయం 5వ వచనం. మత్తయి సువార్త 1వ అధ్యాయం 5వ వచనం.
నయస్సోను షల్మానును కనెను, షల్మాను రాహాబునందు బోయజును కనెను, బోయజు రూతునందు ఒబేదును కనెను, ఓబేదు యెష్షయిని కనెను, యెష్షయి రాజైన దావీదును కనెను.
చాలు. ఈ భాగం మనకందరికీ తెలుసు. మామూలుగా ఇది క్రిస్మస్ సీజన్లో వీలైతే చదివేటువంటి వాక్య భాగం. మత్తయి సువార్త 1వ అధ్యాయం 5వ వచనంలో ఒక వ్యక్తిని మీ ఎదురుకు తీసుకొని వస్తాను. అక్కడ నయస్సోను షల్మానును కనెను, షల్మాను రాహాబునందు బోయజును కనెను, బోయజు రూతునందు ఓబేదును కనెను, ఓబేదు యెష్షయిని కనెను.
రాహాబునందు బోయజును కనెను, ఓబేదును యెష్షయిని కనెను.
యెష్షయి కుమారుడే దావీదు. యేసు ప్రభుని ఏమంటారు? దావీదు కుమారుడా అంటారు.
దావీదు కుమారుడు.
ఎందుకు ఈ భాగాన్ని చదివించానంటే, బైబిల్లో చాలా చాలా సర్ప్రైజింగ్ నేమ్స్ కొన్ని ఉంటాయండి. చాలా విచిత్రమైనటువంటి పేర్లు కొన్ని ఉంటాయి. అక్కడ చూస్తూనే మనకు అర్థం కాదు. షల్మాను రాహాబునందు బోయజును కనెను. యేసుక్రీస్తు వంశావళిలోనికి రాహాబు అనేటువంటి ఒక వేశ్య వచ్చిందండి. రాహాబు అనేటువంటి వేశ్య వచ్చింది అంటే she a harlot. ఆమె ఒళ్ళు నమ్ముకొని జీవించేటువంటి జీవితము ఆమెది. She a call girl. ఎవరు పిలిస్తే వెళ్ళి తన ఒళ్ళు నమ్ముకొని బ్రతికేటువంటి ఒక దరిద్రమైన జీవితము జీవిస్తూ ఉంది. యెరికో అనేటువంటి ప్రాకారం మీద ఒక ఇల్లు కట్టుకునింది. బయటికి వచ్చేవారిని లోపలికి వచ్చేవారిని టెంప్ట్ చేస్తూ తన ఒళ్ళు నమ్ముకొని వ్యాపారం చేసేటువంటి ఒక వేశ్య ఆమె. ఆమె తీసుకొని వచ్చి మత్తయి సువార్త 1వ అధ్యాయంలో పెట్టి యేసుక్రీస్తు ఆమె వంశంలో నుంచి వచ్చాడని చెప్తున్నాడు పరిశుద్ధాత్మదేవుడు. ఎట్లా వచ్చాడు యేసు ప్రభు? ఒళ్ళు అమ్ముకునేటువంటి ఆమె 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 గర్భంలో నుంచి వచ్చేటువంటి వ్యక్తుల్లో నుంచి యేసు ప్రభు రావడం ఏంటండి? ఎందుకు దేవుడు ఆ యొక్క ఏరియాను కోరుకున్నాడు, ఆ స్త్రీని కోరుకున్నాడు? దేవుని బిడ్డలారా, ఆమె ఒకవేళ అనుకుందాం, అది మత్తయి సువార్తలో రాయబడింది. మత్తయి సువార్తలో అంటే ఈ యొక్క క్రొత్త నిబంధన ప్రారంభంలో దేవుడు రాహాబును ఉంచాడు. వాయ్ రాహాబ్? ఎందుకు రాహాబును దేవుడు ఉంచాడు? ఏం ఆ పేరు తీసేసి పెట్టొచ్చు కదా. అంటే అబ్రహాము కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి అని చెప్పొచ్చు. అబ్రహాము, దావీదు, యేసుక్రీస్తు మూడు పేర్లు వచ్చేసాయి, వంశావళి వచ్చేసింది. ఇందాక మనం చదువుకున్నాం యాకోబు వంశావళి ఇదని ఒక యోసేపు పేరు చెప్పారు. అలా ఈమె పేరు కూడా తీసేయచ్చు కదా, ఎందుకు ఈమె పేరు పెట్టారు? ఈమె పేరు పెట్టడంలో గల ఉద్దేశం ఏంటి? రాహాబు ఇంత స్థానం పొందడానికి కారణం ఏంటి తెలుసా? యాకోబు భక్తుడు ఈమెను గురించి ఇంకొక మాట అంట. కొత్త నిబంధనలో మత్తయి సువార్త బై మిస్టేక్ రాసామనుకుంటే యాకోబు పత్రిక 2వ అధ్యాయంలోకి రండి, అక్కడ ఈమెను గురించి రాయబడింది. యాకోబు పత్రిక 2వ అధ్యాయం 25వ వచనం. యాకోబు పత్రిక 2:25.
అటువలనే రాహాబను వేశ్య కూడా దూతలను చేర్చుకొని వేరొక మార్గమున వారికి వెలుపలికి పంపివేసినప్పుడు క్రియల మూలముగా నీతిమంతురాలని ఎంచబడెను గదా.
చాలు. ఇక్కడ వ్రాయబడింది రాహాబు ఎందుకు దేవుడు ఆమెను ఎన్నుకున్నాడు, మత్తయి సువార్తలో ఉంచాడంటే యాకోబు అంటున్నాడు ఆమె ఒక క్రియ చేసింది. She did one thing. ఆమె ఒక కార్యం చేసింది. ఏం కార్యం మనకు తెలుసా అండి? యెహోషువ వేగుల వారిని పంపుతాడు. వేగుల వారిని పంపి యెహోషువకు దేవుడు వాగ్దానం ఇచ్చాడు. యెహోషువ, నువ్వు అడుగుపెట్టు స్థలాన్ని అప్పగిస్తా, యెరికోను దాటితే వాగ్దాన దేశంలోనికి వెళ్తారు. ఇప్పుడు యెరికోను జయించాలి అంటే వేగుల వారిని పంపాడు, స్పైని పంపాడు. సీక్రెట్గా కొంతమంది వ్యక్తులు వెళ్ళి మీరు యెరికోను చూసిరండి అని చెప్పి పంపించాడండి. పంపితే అక్కడ వెళితే ఈ వేగుల వారిని కనుక్కున్నారు. ఆ ఊరిలో ఉండేవాళ్ళు సీక్రెట్గా వెళ్ళినటువంటి వారిని కనుక్కున్నారు. కనుక్కొని వాళ్ళని వెంటబడితే వాళ్ళు వచ్చేసి రాహాబు దగ్గరకు వచ్చారు. రాహాబు ఏం చేసింది తెలుసా? ఫస్ట్ నాతో పాపం చేయి అనలా. ఏమని తెలుసా? అమ్మో, మీరు దేవుని బిడ్డలా, అలాగైతే మీ దేవుడు గొప్ప దేవుడు, అద్భుతాలు చేసే దేవుడు, ఏమంత భయపడుతున్నారు, గస పెడుతున్నారు? వాళ్ళు తరుముతున్నారు. అవునా, వాళ్ళు మిమ్మల్ని చంపడానికి వస్తున్నారా? అయ్యయ్యో, మీరు చంపబడడానికి వీల్లేదు అని గడ్డి తీసి గడ్డి కింద దాచిపెట్టిందండి. దేవుడు పైనుంచి చూస్తున్నాడు. అందరూ ఈ యొక్క వేగుల వారిని పట్టించుకోక పారిపోతూ ఉంటే ఒక స్త్రీ, ఒక వేశ్య, ఒళ్ళు నమ్ముకునే స్త్రీ వీరిని దాచిపెట్టింది. దేవుడు పైనుంచి చూశాడు.
ఒకవేళ వాళ్ళు దొరికారంటే వేశ్యను ముక్కలు ముక్కలు నరుకుతారు వాళ్ళు. ఎందుకు తెలుసా? వాళ్ళ దేశానికి వ్యతిరేకంగా ఈమె పనిచేస్తుంది, వాళ్ళ దేశానికి వ్యతిరేకంగా పనిచేస్తుంది. ఎంత ధైర్యం నీకు! సేవకులు వచ్చి, భటులు వచ్చి, రాను వారు వచ్చి, సోల్జర్స్ వచ్చి అడిగితే వాళ్ళని దాచిపెడతావు నువ్వు, దాచిపెట్టి లేరని చెప్తావా అని ఆమెను ఏమైనా చేయొచ్చండి వాళ్ళు. కానీ దేవుని కోసం, ఇంకా మాట మారుస్తాను, దేవుని పని కోసం తను ఒక త్యాగపూరితమైన సేవ చేసింది. ఆ క్రియ దేవుడు పైనుంచి చూశాడు. అంటే వీళ్ళు చంపబడ్డారనుకో, యెహోషువకి ఇన్ఫర్మేషన్ వెళ్ళదు. యెహోషువకి ఇన్ఫర్మేషన్ వెళ్ళకపోతే యెహోషువ లోపలికి వచ్చి యుద్ధం చేయలేడు. యెరికోను గురించినటువంటి ఇన్ఫర్మేషన్ యెహోషువకు తెలియదు. కాబట్టి అక్కడ ఒక బ్రేక్ ఏర్పడుతుంది. ఆ బ్రేక్ కలగకుండా ఇదిగో ఈమె చిన్న పని చేసింది, అది పైనుంచి దేవుడు చూశాడండి. దేవుని బిడ్డలారా, మూడవదిగా, మొదటిగా పాపము దగ్గర నువ్వు ఎంత జాగ్రత్తగా ఉండి పారిపోతావో ఆ క్రియను దేవుడు చూసి నిన్ను దీవిస్తాడు. రెండవదిగా, మారు మాట్లాడకుండా విధేయతను చూపే వ్యక్తివైతే ఆ క్రియను బట్టి నీకు ప్రతిఫలం కలుగుతుంది. మూడవదిగా, దేవుని సేవ కొరకు నువ్వు ఏం చేస్తావో, నువ్వు చేసేటువంటి సేవ కొన్ని సందర్భాలు ఎవ్వరు చూడరండి, ఎవరు చూడరు. ఒకవేళ చీరలేస్తున్నావేమో, లేకపోతే తుడుస్తున్నావేమో, ఊడుస్తున్నావేమో, something or you are doing for the Lord. దేవుని కొరకు నువ్వు చేసే క్రియ కొన్ని సందర్భాల్లో హైలీ నెగ్లిజబుల్గా ఉండొచ్చు. బట్ అది చూచే దేవుడు ఒకరు ఉన్నారు, చూచే దేవుడు ఒకరు ఉన్నారు. ఒకవేళ పరిచయలో నీకు ఒక బాధ్యత అప్పగించవచ్చు, అది ఒక చిన్నది కావచ్చు, ఎండలో ఉండేటువంటిది కావచ్చు, లేకపోతే నీడలో ఉండేటువంటి, ఎవ్వరు లేనప్పుడు ఉండేటువంటిది కావచ్చు, లేదా అందరి ఎదుట స్టేజ్ పైన నిలబడేది. Whatever you do, if you do it with much sincerity, with utmost sincerity, పైనుంచి దేవుడు చూస్తాడు. ఆమె అనుకోవచ్చు, దేవా నా ఇంటిలో ఒక పెట్టె ఇచ్చింటే పెట్టెలో పెట్ట, నాకు ఇచ్చింది గడ్డే కదా, గడ్డిలో ఎట్లా పెడతాను, గడ్డిలో వాళ్ళు ఎట్లా ఉంటారు, ఒకవేళ గడ్డిలో పెట్టిన తర్వాత వాడు తుమ్మితే నేను బయటపడితే నా పరిస్థితి ఏంటి అనలేదు. తన దగ్గర ఉన్న వాటితో తాను దేవునికి సేవ చేయగలిగింది. ఈరోజు ఒక ప్రశ్న అడుగుతున్నా, దేవుని కోసం నీ ద్వారా ఏం సేవ జరిగింది? నువ్వు అడుగుతున్నావు, దేవా నన్ను దీవించు, దేవా నన్ను ఆశీర్వదించు, దేవా నన్ను పైకి తీసుకురా ప్రభా, ఎంతకాలం ఇట్లుండాలి. బట్ ఏం చేసావు దేవుని కోసం? ఏం చేసావు దేవుని కోసం? దేవుని కోసం నువ్వు చేయకుండా దేవుని పని నీకు బరువైపోయి దేవుని పని ఉండి తెలిసి కూడా ఎగరగొట్టే వ్యక్తివైతే don't expect blessings. దేవుడు అందుకే మొట్టమొదటిసారిగా మనకు నేర్పిస్తాడు ఏంటంటే, చేపలు లేకుండా ఖాళీగా ఉన్న దోణిని చూపించాడు. ఆ దోణె నిండాలి అంటే దేవుని సేవకు ఆ దోణె ఇవ్వాలి. నీ జీవితంలో దేవుని సేవకు నీ యొక్క శరీరాన్ని కానీ, నీ డబ్బును కానీ, నీ యొక్క బలాన్ని కానీ, నీ యొక్క జ్ఞానాన్ని కానీ, నీ తలాంతును కానీ ఉపయోగించే వ్యక్తివైతే Your deeds will be recorded in heavenly places. పరలోకంలో దీవించబడతాయి, పరలోకంలో గుర్తించబడతాయి. ఒకానొక సమయం వస్తుంది, నరుల క్రియలకు తగిన ఫలాన్ని ఆయన దయచేస్తాడు. ఎంత దీవెనకరంగా దేవుడు చేశాడంటే, ఆమె ఇంటిని దేవుడు కాపాడాడండి. ఆమె ఇంటికి పైన ఎర్రటి దారం కట్టిన తర్వాత వాళ్ళ ఇంట్లో ఉండే వాళ్ళందరూ రక్షించబడ్డారు. అక్కడ అయిపోచేయలే దేవుడు, ఆమె వంశంలో యేసు ప్రభు వచ్చేటట్లు చేశాడు. మత్తయి సువార్తలో, యాకోబు పత్రికలో ఆమె పేరు రాయబడింది. ఈరోజు దేవుని కోసం నువ్వు చేసే ఏ పని అయినా గుర్తించుకో, ఏ పని అయినా గుర్తించుకో, అది ఖచ్చితంగా తరతరముల దీవెనగా ఉంటుంది. తరతరముల దీవెనగా ఉంటుంది. నువ్వు ఏ పని చేసినా రాసి పెట్టుకో, దానికి రావాల్సిన ప్రతిఫలాన్ని దేవుడు లెక్క కట్టి ఇవ్వడం ప్రారంభిస్తాడు. కానీ అదే దేవుని పనిని చెడగొట్టావనుకో, దేవుని పనిని డిస్టర్బ్ చేసావనుకో, అదే దేవుడు ఇది కూడా చూస్తాడు. ఒకానొక రోజు దానికి రావాల్సిన ప్రతిఫలాన్ని ఇవ్వక మానడు, ఇవ్వక మానడు. మోషే దేవుని పరిచర్య చేస్తుంటే లేచారు, కోరహు లేచాడు, దాతాను లేచారు, అబీరాము లేచారు. ఏ మోషేతోనైనా మాట్లాడేది, మాతో మాట్లాడలేడా? మాతో కూడా మాట్లాడతాడు దేవుడు. వీళ్ళతో ఎప్పుడు మాట్లాడలే, అయినా వీళ్ళు డబ్బా చెప్పుకోవడం ప్రారంభించారు. ఆయనైనా వాడబడేది, మేము వాడబడలేమా అని ఏదేదో మాట్లాడుతుంటే దేవుడు చూచాడు, చూచాడు, చూచాడు. ఒక స్టేజ్ వచ్చింది, టూ మచ్ అయిపోతే దేవుడు అన్నాడు, ఒక్కసారి భూమి నోరు తెరువు అన్నాడు. వాళ్ళ కింద ఉన్న భూమి నోరు తెరిచింది, ఫినిష్. సమాధి పెట్ట కూడా లేకుండా సమాధి చేయబడ్డారు. దేవుని పనిలో నువ్వు ఎంత ఇన్వాల్వ్ అవుతావో అన్ని దీవెనలు ఉంటాయి. ఎందుకు తెలుసా? నీవు చేసే పని మామూలు పని కాదు, దేవుని పని. ప్రభుత్వం పని చేస్తే ప్రభుత్వం నీకు అరియర్స్తో సహా అన్ని ఇస్తుంది. దేవుడు ఇవ్వడంటారా? ప్రభుత్వానికి అంత సిన్సియారిటీ ఉంటే దేవునికి ఉండదా? ఖచ్చితంగా ఉంటుంది. దేవుడు నీకు ఇవ్వవలసిన ప్రతిఫలాన్ని ఇస్తాడు. నరుల క్రియలకు తగిన ప్రతిఫలము ఆయన దయచేస్తాడు. ఒకటి, నీ పరిశుద్ధత అనే క్రియ నీ జీవితంలో ప్రతిఫలం ఇస్తుంది. విధేయత అనేటువంటిది నీ జీవితంలో ప్రతిఫలం ఇస్తుంది. సేవలను సహకరించడం నీకు ప్రతిఫలం ఇస్తుంది. ప్రభు మనతో మాట్లాడుతుండగా దేవుని బిడలంగా క్రియకు తగిన ప్రతిఫలం మనం పొందేటువంటి వారంగా ఉండాలి. బైబిల్లో వ్రాయబడింది, ఆ ఒక్క భాగాన్ని చదివి మనం ముగిద్దాం. రోమాపత్రిక 2వ అధ్యాయం 6-7 వచనాలు. రోమాపత్రిక 2వ అధ్యాయం 6-7 వచనాలు చదువుదామా? ఆయన ప్రతివానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలమిచ్చును.
ప్రతి వానిని వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలమిచ్చును. సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను
సత్క్రియను ఓపికగా చేయుచు మహిమను ఘనతను అక్షయతను వెదుకు వారికి నిత్య జీవము నిచ్చును.
ఇచ్చును.
ప్రతి వానికి, అండర్లైన్ that word, ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున ప్రతిఫలం. ప్రతి వానికి. వాక్యం చెప్పే నేనైనా, వాక్యం వినే మీరైనా, ఒకవేళ పని చేసే మీరైనా, లేకపోతే కుటుంబాల్లో ఉండేవారైనా, లేకపోతే గృహంలో ఉంటూ ఉద్యోగాలు చేయకుండా ఎవరినైనా దేవుడు చూస్తాడు. ప్రతి వానికి వాని వాని క్రియల చొప్పున దేవుడు ప్రతిఫలం ఇస్తాడు. ఒకవేళ అది మంచి క్రియ అయితే పరలోకంలో కూడా బహుమానం ఉంటుంది. అందుకే బైబిల్లో వ్రాయబడింది, పరలోకంలో వారి క్రియలు వారి వెంట వెళ్ళును. ఏం వెళ్తాయి వాళ్ళ వెంట?
వాళ్ళ వెంట వాళ్ళ క్రియలు వెళ్తాయి. మా నాన్న చనిపోకముందు ఇదిగో ఎదురుగా విజయ్ ఉన్నాడు, మా తమ్ముడు, పిలుచుకొని వెళ్ళినప్పుడు వెళ్ళి ఒక మాట చెప్పాడు. పోయి బయటికి వెళ్ళి, నేను చాలామందికి కడపలో నాకు తెలిసిన వాళ్ళందరికీ చెప్పాను, కాకినాడ కాజా చాలా ఫేమస్, అది ప్యాకెట్లు ఒక ఎన్ని ప్యాకెట్లు, ఒక 6-7 ప్యాకెట్లు తీసుకొని రా, అందరికి నేను డిస్ట్రిబ్యూట్ చేయాలా. తీసుకొని వచ్చాడు. ట్రైన్లో కూర్చున్నారు, అన్ని ప్యాకెట్లు అక్కడే ఉన్నాయి. మధ్యరాత్రి మా నాన్నకు బ్రెయిన్ హెమరేజ్ అయింది, కోమాలోకి వెళ్ళిపోయాడు. ఆయన చనిపోయిన తర్వాత నాకు తెలిసింది ఇది. మీ డాడీ స్వీట్ ప్యాకెట్లు కొన్నాడు. ఎక్కడున్నాయి స్వీట్ ప్యాకెట్లు? మా నాన్నకు ట్రైన్లో బాగలేకపోతే ఆ టెన్షన్లో ఆ స్వీట్ ప్యాకెట్లు ఆడనే పెట్టేసి వచ్చేసారు ట్రైన్లోనే. మళ్ళీ ఎవరు తీసుకున్నారో. కడపలో మా వీధిలో ఉండాలందరికీ చెప్పాడు, మీకు కాజా స్వీట్ తెస్తా, మీకు తెస్తా, మీకు తెస్తా. నాకు ఎప్పుడు స్వీట్ బాక్స్ చూసినా అదే జ్ఞాపకం వస్తుంది. కానీ మా నాన్నతో పరలోకానికి ఏమి వెళ్ళింటాయి తెలుసా? మా నాన్న క్రియలు, ఏమేమి మంచి పనులు చేశాడు అవి వెళ్తాయి, అవి వెళ్తాయి. పరలోకంలో దేవుడు మా నాన్న చూసి, ఓహో సుధాకర్ ఈ మంచి పని చేసావా, ఇదిగో ఈ దీవెన, ఇదిగో ఈ మంచి పని చేసావా, ఈ దీవెన, ఇదిగో ఈ మంచి పని చేసావా, ఈ దీవెన. నీవు చేసిన క్రియల చొప్పున భూలోకంలో దీవెనలు ఉంటాయి, పరలోకంలో దీవెనలు ఉంటాయి. నువ్వు చేసే క్రియలు భూలోకంలో చెడ్డగా ఉంటే భూలోకంలో దాని శిక్షణ అనుభవిస్తావు. పరలోకంలో దేవుడు అంటాడు, మీ కొరకు చీకటి ఉంది, నరకం ఉంది, వెళ్ళిపోండి. భూలోకంలో దీవెనలైనా పరలోకంలో దీవెనలైనా it all depends on your deeds and my deeds. నేను చేసే పనులు నువ్వు చేసే పనులపైన ఆధారపడింది. ఈరోజు నీ పనులు ఏ రకంగా ఉన్నాయో పరీక్షించుకో. పరిశుద్ధతో కూడినవా, విశ్వాసంతో విధేయతతో కూడినవా, సేవకు సంబంధించిన పనులు నువ్వు చేస్తున్నావా? ఈ మూడిట్లో ఎక్కడ నువ్వు సరి లేకున్నా సరి చేసుకోమని కోరుతున్నాను. నరుల క్రియలకు తగినట్లుగా ఆయన ఫలము దయచేసే దేవుడు, ఆయన ఫలము దయచేసే దేవుడు. దేవుడు ఈరోజు తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతుండగా, దేవా నా జీవితం ఏ రకంగా ఉందో నాకు బాగా తెలుసు. Outside I'm so good, బయట చాలా బాగున్నాను, కానీ లోపలనే నా జీవితం ఏ రకంగా ఉందో నీకు తెలుసు ప్రభా. నన్ను క్షమించు. నా క్రియలు నా వెంట ఉంటాయి, నా క్రియలను బట్టి నాకు ప్రతిఫలం ఉంటుంది. ప్రార్థన చేద్దాం. తండ్రి నీకు వందనాలు. మా మధ్య ఉంటూ మమ్మల్ని చూస్తూ మమ్మల్ని హెచ్చరిస్తున్న దేవా, నీ పరిశుద్ధ పాదాలకే స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తుంటున్నాం నాయన. తండ్రి, నీ క్రియలను బట్టి నీ ఫలం ఉంటుందని ఈరోజు మా ఒక్కొక్కరితో మాట్లాడారు ప్రభా. You didn't spare anybody Lord. ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడుండగా వందనాలు. ఈ వాక్యానికి ఎంతమంది విధేయత చూపుతారో వారి జీవితాల్లో ఫలాలు సిద్ధంగా ఉన్నాయి అని మీరు మాట్లాడారు నాయన. దేవా, ఎవరి జీవితాల్లో ఏ పాపములో ఇంకా కొనసాగుతున్నారు, ఏ పాపం వారిపైన అధికారం కలిగి ఉందో ఆ పాపాన్ని బట్టి వారి జీవితాల్లో రావలసిన దీవెనలు ఆగిపోయాయని ఈరోజు మాట్లాడారు ప్రభా. యేసయ్యా, ఎవరైతే అడుగుతున్నారో నా పాపం నుంచి నన్ను విడిపించు, నా బంధకం నుంచి నన్ను విడిపించు, నా యొక్క సాతాను యొక్క చేతుల్లో నేను నలిగిపోతున్నానయ్యా, నన్ను విడిపించని ఎవరైతే అడుగుతున్నారో ఇప్పుడే నా దేవుని హస్తం అలాంటి వారిపైకి దిగివచ్చునుగాక, దిగివచ్చునుగాక.
మనుషులకు కనబడాలనే సేవ కానీ అలాంటి కోరికలు కానీ మాలో చచ్చిపోవునుగాక. ప్రభువుకు ప్రీతికరమైన సేవనే మేము చేయుదుముగాక. ప్రభువుకు ప్రీతికరమైన సేవనే మేము చేయనట్లుగా కృప చూపమని, మా క్రియలకు రావాల్సిన ప్రతిఫలాలు ఇక ప్రారంభమగునుగాక, ఇక ప్రారంభమగునుగాక. నిలిచిపోయిన ఆశీర్వాదాలతో మాట్లాడుతుంటున్నాను. You cannot withstand anymore. Let every blessing be released into our lives in the name of Jesus. యేసయ్య ఎదుట మేము ఒప్పుకున్నాము కాబట్టి, సరిచేయబడ్డాము కాబట్టి మా ఆశీర్వాదాలు, మా దీవెనలు, మా ప్రతిఫలాలు మాకు వచ్చునుగాక, మేము పొందుకొందుముగాక. వ్యక్తిగతంగాను, కుటుంబ పరంగాను, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో మేము ఆశీర్వదించబడుదుముగాక. సేవలో మేము దీవించబడుతూనే ఉందుముగాక. మీరే మమ్మల్ని దర్శించి మీ కార్యాలు జరిగించి మహిమను పొందుమని వందనాలు, స్తుతులు, స్తోత్రాలు మీకు చెల్లిస్తూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ ఈ వాక్యం మా హృదయ పలకలపైన లిఖించి మహిమను పొందుమని యేసయ్య నామముందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.